గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని విజయవాడ ప్రభుత్వ ఆస్పత్రికి తీసుకొచ్చారు పోలీసులు. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న వంశీని హుటాహుటిన వైద్య పరీక్షల కోసం ఆస్పత్రికి తీసుకొచ్చారు పోలీసులు. జైలులో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్న క్రమంలో ఈ విషయాన్ని న్యాయాధికారికి వంశీ వివరించారు. ఆక్సిజన్ ఎనలైజర్ పెట్టుకోవడం వల్ల ముక్కు వద్ద ఉన్న ఎముకలు నొప్పి వస్తున్నాయని చెప్పారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని హుటాహుటిన జైలు నుంచి ఆసుపత్రికి తరలించారు పోలీసులు. ఆయన శ్వాస తీసుకోవడంతో ఇబ్బందులు ఇబ్బందులు వచ్చాయి. జైల్లో శ్వాస శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడుతున్నట్లు న్యాయాధికారికి వంశీ వివరించారు. ఆక్సిజన్ ఎనలైజర్ పెట్టుకోవడం వల్ల ముక్కు వద్ద ఉన్న ఎముకలు నొప్పి వస్తున్నట్లు చెప్పినట్లు సమాచారం. అంతేకాక వైద్యులు రాసిన మందులు కాకుండా జైలు అధికారులు వేరే మందులు ఇస్తున్నారని వంశీ తరపు న్యాయవాది సత్యశ్రీ కోర్టుకు తెలిపారు. దీంతో వంశీకి ప్రభుత్వ ఆసుపత్రిలో లేదా ప్రభుత్వ గుర్తింపు పొందిన ఆసుపత్రిలో చికిత్స చేయించాలని ఆదేశిస్తూ న్యాయవాది న్యాయాధికారి ఉత్తర్వులు జారీ చేశారు. తాజాగా ఆయన విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారు పోలీసులు. మద్యం విధానం రూపకల్పనలో గానీ, అమలు అమలులో గానీ తమకు ఏమాత్రం సంబంధం లేదని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి ఏ ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి నిస్పష్టంగా పేర్కొన్నారు. ysrcp ప్రభుత్వ హయాంలో మద్యం విధానంపై tdp కూటమి ప్రభుత్వం నమోదు చేసిన అక్రమ కేసులో వీరిద్దరూ బుధవారం స్వచ్ఛందంగా సిట్ విచారణకు హాజరయ్యారు. వీరిపై శుక్రవారం వరకు ఎలాంటి చర్యలు తీసుకోవద్దని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో సిట్ విచారణకు హాజరయ్యారు. వీరిని విడివిడిగా మధ్యాహ్నం రెండు నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు విచారించారు. చెరో అరవై ప్రశ్నలు అడిగినట్లు సమాచారం. అన్ని ప్రశ్నలకు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ధీటుగా సమాధానం ఇస్తూ తమపై నమోదు చేసింది అక్రమ కేసేనని తేల్చి చెప్పారు. మద్యం విధానం రూపొందించడం, అమలుతో తమకు ఏమాత్రం సంబంధం ఉండదని, నిబంధనలను ఉల్లంఘించినట్టు స్పష్టం చేశారు. డిస్టిలరీలతో వ్యవహారాలు.